ఊసరవల్లి సినిమాలో sirivennela seetharamasastry గారు హనుమంతుల వారి మీద ఒక చాలా చక్కటి పాట రాశారు కదా, మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఆ పాటలో ఒక టూ లైన్స్ గురించి, ఆ టూ లైన్స్లో ఉన్న లోతైన అర్థం గురించి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆ టూ లైన్స్ ఏంటో చూద్దాం.
స్మురణ మెచ్చుకొని స్వీయ పరాభవం ధరణి దైన్యమును దించగరా నిపురు నొదిలి శివ పాలనేత్రమై దనుజ దహనమునకై దూసుకురా.
స్మరణ మెచ్చుకొని స్వీయ పరాభవం. సో ఇక లైన్ అర్థం ఏంటంటే, హనుమంతుల వారు ఎప్పుడు కూడా తన గతాన్ని లేదా తన పరాభవాన్ని, పరాభవం అంటే ఓటమి, సో ఎప్పుడూ తలుచుకోడు. ఆయన ఎల్లప్పుడూ కూడా శ్రీరాముల వారి స్మరణ చేస్తూ ఉంటాడు, విజయం సాధిస్తూ ఉంటాడు అని అర్థం. ధరణి దైన్యమును దించగరా. సో ఇక్కడ ధరణి అంటే భూమి, దైన్యం అంటే నిరాశ, దుఃఖం అని అర్థం. సో లోకంలోని దుఃఖాలను తగ్గించడానికి, భక్తుల భారాలను తీసేయడానికి హనుమంతుల వారు ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటారు. ఆయన ఉనికి చాలు భక్తులకు శక్తి మరియు ధైర్యం ఇస్తుంది అని ఈ లైన్ అర్థం. నిపురును వదిలి శివ పాలనేత్రమై. సో ఇక్కడ నిపురు అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే అగ్ని మరియు జ్వాల. సో ఈ సందర్భంలో నిపురు అనేటువంటి దానికి అర్థం ఏంటంటే మన మనసులో ఉన్నటువంటి కామవాంఛనలు. హనుమంతుల వారు కామవాంఛ నుండి విముక్తుడై శివుడి మూడో నేత్రంలా నిలుస్తాడు. శక్తి, జ్ఞానం, భక్తి ఇవి మూడు కూడా హనుమంతుల వారి యొక్క స్వరూపం అని అర్థం. ధనజ దహనమునకై దూసుకురా. రావణాసురు వంటి దుష్టులను సంహరించడానికి శ్రీరామచంద్రుని సేవలో హనుమంతుల వారు ఒక అగ్నిశక్తిలా దూసుకుపోయాడు. ఆయన అసలు స్వరూపమే దుష్ట శక్తుల యొక్క దహనం అని ఈ లైన్ అర్థం. హనుమంతుల వారు మనకేం బోధిస్తారు? ఓటములను తలుచుకుంటూ నిరుత్సాహపడకూడదు, దుఃఖాలను ఊరికే మోయకూడదు, వాటిని తొలగించే శక్తిగా మారాలి, కామవాంఛలను విడిచిపెట్టి శివశక్తిగా నిలవాలి, ధైర్యంగా దుష్టులను సంహరించాలి, ధర్మంగా ముందుకు సాగాలి అని. ఇలా మనము కూడా హనుమంతుల వారిలా ఉంటే మనకి కూడా ఏ దుఃఖము రాదు, ఏ ఓటము ఎదురవ్వదు అని మనకి సాహిత్యం ద్వారా sirivennela గారు తెలియజేశారు. హనుమంతుల వారి యొక్క గొప్పతనం నిజంగా చాలా గొప్పగా రాశారు కదా. జై శ్రీరామ్.